ఈ రోజు నుంచి ap ERC ప్రజాభిప్రాయ సేకరణ. విద్యుత్ సంస్థల ప్రతిపాదనలపై విశాఖలో ఈ నెల 31 వరకు బహిరంగ విచారణ. నేరుగా హాజరు కాలేని వారి కోసం వెబ్ లింక్. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఆధ్వర్యంలో 2024-25 ఆర్థిక సంవత్సరానికి విద్యుత్ సంస్థలు ప్రతిపాదించిన వార్షిక ఆదాయ అవసరాలు, రిటైల్ ధరలు నివేదికలపై బహిరంగ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం 4 రోజుల పాటు అయితే కొనసాగుతూ ఉందన్నమాట. వర్చువల్ విధానంలో ఏపీఈఆర్సీ నిర్వహించనున్న ఈ కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్లను కూడా ఏపీఈపీడీసీఎల్ ఇప్పటికే పూర్తి చేసింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొనేందుకు ఏపీఈఆర్సీతో పాటు ఇంధన శాఖ, ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో, ఇక్కడ సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ ఉన్నతాధికారులు అక్కడ విశాఖకు అయితే చేరుకున్నారు. APERC chairman justice CV Nagarjuna Reddy, సభ్యులు ఠాగూర్ రామ్ సింగ్, పివిఆర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యుత్ సంస్థల ప్రతిపాదనలకు సంబంధించిన సూచనలు అయితే అభ్యంతరాలను వర్చువల్ విధానంలో స్వీకరిస్తారు. విద్యుత్ పంపిణీ సంస్థల ఛార్జీల ప్రతిపాదనపై 63 మంది, ఏపీ జెన్కో ప్రతిపాదనపై 88 మంది తమ అభిప్రాయాలను అయితే తెలియజేసేందుకు దరఖాస్తు చేసుకున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది కరెంటు బిల్లులు పెంపుకు సంబంధించి ప్రజల దగ్గర నుంచి అభిప్రాయాలు అయితే సేకరిస్తున్నారన్నమాట. ఎందుకంటే కరెంటు ఇక్కడ ప్రొడక్షన్కి సంబంధించి కాస్ట్ పెరిగితే ఆటోమేటిక్గా ఆ వసూలు అనేది కరెంటు వినియోగదారుల మీద అయితే వసూలు చేస్తారు. దానికి సంబంధించి ఈ సంవత్సరం ఏడాది ధరలు పెంచేందుకు ఈ అభిప్రాయ సేకరణలు అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీలోని కరెంటు ధరలకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.